కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు జీతాల్లో దాదాపు ముప్పై నుంచి నలభై శాతం పెంపు రానుంది. ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి రాగానే ఈ పెంపు ఉంటుందని సమాచారం. హెచ్ఆర్ఏ, డిఏ ఎంత పెరుగుతుందనే డీటెయిల్స్ ఇప్పుడు మనం తెలుసుకుంటే, ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటుపై కేంద్ర ప్రభుత్వం అఫీషియల్గా అనౌన్స్ చేసిన తర్వాత ఉద్యోగులకు, పెన్షనర్లకు అంచనాలు పెరిగాయి. ఈ క్రమంలో fitment factor two point eight సిక్స్గా ఉంటే కనీస వేతనం పద్దెనిమిది వేల నుండి యాభై ఒక వేల నాలుగు వందల ఎనభై రూపాయలకు పెరుగుతుంది. ఒక్క ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెరగడంతో కనీస వేతనం మాత్రం మారుతుంది. మరి ఉద్యోగులకు ఎనిమిదవ వేతన సంఘంలో కలిగే మార్పులు ఏంటో మనం ఇప్పుడు చూస్తే, ఈ క్రమంలో ఉద్యోగులకు గరిష్టంగా అన్ని పే స్కేల్స్ వర్తిస్తాయి. అలాగే జీతం ముప్పై శాతం నుండి నలభై శాతం పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. ఈ క్రమంలో పెన్షనర్లకు తగిన ప్రయోజనం చేకూరుతుంది. టేక్ హోమ్ శాలరీ అలవెన్సుల్లో పెరుగుదల ఉంటుంది. H R A, D A retirement H R A, D A retirement ప్రయోజనాల్లో మార్పు స్పష్టంగా తెలుస్తుంది. ఉద్యోగులకు కొత్త వేతన సంఘం అమలుపై ఆర్థిక పరిస్థితుల్లో గణనీయమైన మార్పులు వస్తాయి. ఈ క్రమంలో వారికి ఆర్థికంగా నిలబడే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం అమల్లో ఉన్న ఏడవ వేతన సంఘం రెండు వేల పదహారులో అమల్లోకి వచ్చింది. ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ఎయిత్ పే కమిషన్ ఎనిమిదవ వేతన సంఘం రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి రానుంది. ప్రతి పదేళ్లకోసారి కొత్త వేతన సంఘం ఏర్పడి ఉద్యోగుల జీతభత్యాల్లో మార్పుల్ని తీసుకొస్తుంది. మరి ఈ ఎనిమిదవ పే కమిషన్ ద్వారా ఉద్యోగులకు ఎంత మేర జీతాలు పెరుగుతాయనేది ఇప్పుడు చూస్తున్నట్లయితే, పే లెవెల్ వన్లో ఉన్న ఉద్యోగులకు పద్దెనిమిది వేల నుండి యాభై ఒక వేల నాలుగు వందల ఎనభై రూపాయల వరకు పెంపు ఉంటుంది. అలాగే పే లెవెల్ టూ ఉద్యోగులకు పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందల పద్నాలుగు రూపాయల వరకు ఉంటుంది. అంటే వీరికి దాదాపు ముప్పై ఏడు వేల రూపాయలు జీతం పెరుగుతుంది. పే లెవెల్ త్రీ ఉద్యోగులకు మాత్రం ఇరవై ఒక వేల ఏడు వందల నుంచి అరవై రెండు వేల అరవై రెండు రూపాయల వరకు పెంచుతారు. అలాగే పే లెవెల్ ఫోర్లో ఉన్నటువంటి ఉద్యోగులకు ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయల వరకు పెరుగుతుంది. అంటే వీరికి నలభై ఏడు వేల నాలుగు వందల ముప్పై రూపాయల వరకు పెంపు ఉంటుంది. ఇక పే లెవెల్ ఫైవ్లో ఉన్నటువంటి ఉద్యోగులకు మాత్రం ఇరవై తొమ్మిది వేల రెండు వందల నుంచి ఎనభై మూడు వేల ఐదు వందల పన్నెండు రూపాయల వరకు జీతం ఉంటుంది. అంటే వీరికి యాభై మూడు వేల మూడు వందల యాభై నాలుగు వేల మూడు వందల పన్నెండు రూపాయల పెంపు లభిస్తుంది. పే లెవెల్ సిక్స్లో ఉన్న వాళ్ళకి మాత్రం విషయానికి వస్తే ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి లక్ష ఒక్క వెయ్యి రెండు వేల రెండు వందల ఇరవై నలభై నాలుగు రూపాయల వరకు పెరుగుతుంది. పే లెవెల్లో సెవెన్ లెవెల్ ఉద్యోగులకు మాత్రం నలభై నాలుగు వేల తొమ్మిది వందల నుంచి లక్ష ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల పద్నాలుగు రూపాయల వరకు లభిస్తుంది. అంటే వీరికి ఎనభై మూడు వేల ఐదు వందల పద్నాలుగు రూపాయల పెంపు ఉంటుంది.